హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారా? Welcome to my channel Rajsaiduvlogs YouTube channel. ఈ రోజైతే నేను మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ ఏం చేయట్లేదు. ఇదిగోండి మళ్ళీ మీకైతే మీ ముందుకు మంచి వీడియోతో వచ్చాను. ఇదేంటి వీడియో అంటున్నారు, పొలాలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదిగోండి కనిపిస్తుంది కదా లైను, అది 33 కేవీ లైన్ అండి. ఈ రోజైతే 33 కేవీ లైన్లో డ్యామేజ్ వర్క్స్ అయితే చేస్తున్నాము. అసలు 33 కేవీ లైన్లో ఏమేమి డ్యామేజ్ జరుగుతాయి, డ్యామేజ్ వర్క్స్ ఎలా చేస్తామన్నది అయితే మేము ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాము. మామూలుగా రోడ్డు మీద ఉన్న పోలు ఎక్కి పని చేయాలంటేనే చాలా కష్టము. అలాంటిది ఇలా వరి పొలాల్లో వెళ్ళి ఆ 33 కేవీ లైన్ చూస్తున్నారు కదా, చాలా దూరంలో ఉంది. అంత దూరం వరి పొలాల్లో నడిచి వెళ్ళి ఇదిగోండి ఈ టాప్ క్లీట్ అయితే డ్యామేజ్ అయ్యింది. దీన్ని టాప్ క్లీట్ అంటారు 33 కేవీ లైన్లో. ఈ టాప్ క్లీట్ డ్యామేజ్ అయ్యింది, ఇదైతే రిపేర్ చేస్తున్నాం మేము. ఇదిగోండి ఇప్పుడైతే మేము 33 కేవీ లైన్లోకి అయితే నడిచి వెళ్తున్నాము. ఇదిగోండి కిందకి దిగి ఈ పొలం గట్లమ్మట నడుచుకుంటూ వెళ్ళాలి. వామ్మో, ఈ గట్టి అయితే చాలా ఎత్తుగా ఉందండి. దిగుతుంటే జర జర జారిపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే రాత్రి అంతా కూడా వర్షం కురిసింది, అందువల్ల ఈ గట్టి అయితే జారిపోతుంది. జారామంటే అంతే సంగతులు, ఇంకా ఏ నడుమో జారిపోద్ది అంతే. జాగ్రత్తగా చూసుకుని అయితే కిందకి దిగి వచ్చేసాము. ఈ గట్లు కూడా జారిపోతున్నాయి. ఈ గట్లు కూడా చాలా తడిగా ఉంటాయి కదా, అందుకనే గట్టి మీద నడిస్తే గట్టు అటు ఇటు జారిపోతుంది.
గట్టి ఎక్కడ సగం దాకా ఇక్కడ పక్క దిగినట్టుగా బాగుంది.
ఇక్కడ వర్క్ అయితే గట్టి మీద నడిచాము. ఇక్కడైతే చేలో దిగాల్సిందే, ఎందుకంటే ఇది పాత తాడి చెట్టు అనుకుంటండి, కొట్టేసిన ముద్ద అయితే అడ్డుగా ఉంది. ఇంకా చేలో దిగి అయితే నడిచాము. చేను అయితే చాలా లోతు దిగిపోతుందండి. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. అది కూడా చూడండి, ఎక్కడో కనపడుతున్నాయి చూసారా పోల్స్, అక్కడ వరకు నడిచి వెళ్ళాలి. అక్కడ నడిచి వెళ్ళి అక్కడ రిపేర్ చేయాలి. ఇక్కడ ఎదర కనిపిస్తుంది కదా, ఇది డబుల్ పోల్ స్ట్రెచ్చర్ అనమాట. ఆ స్ట్రెచ్చర్ మీద జంపరింగ్స్ అయితే ఉంటాయి. ఎప్పుడన్నా ఎదర ఫాల్ట్ ఉందనుకోండి, అప్పుడు ఇక్కడ సగం బిట్ అయితే ఓపెన్ చేస్తాము. అక్కడ వరకు సప్లై వచ్చి మిగతాదంతా కూడా సప్లై ఆగిపోద్ది. అమ్మయ్య, మళ్ళీ గట్టి అయితే ఎక్కేసాము. ఈ గట్టి మీద నడిచి వెళ్ళిపోదాం. ఈ గట్టి ఎక్కి నడుస్తుంటే కొంచెం ఫ్రీగా ఉందండి. చేలో నడిస్తే చేలో చాలా కిందకి దిగిపోయి కాళ్ళు నడవలేకపోతున్నాం. మళ్ళీ ఆ గట్టి నుంచి పెద్ద గట్టి అయితే ఎక్కేసాము. పెద్ద గట్టి మీద ఎక్కి అబ్బా ముళ్ళు దిగిపోయిందండి. చూడండి ముళ్ళు ఎంత ఉందో. ఈ గట్టి నిండా ముళ్ళు ఉన్నాయి. అదిగోండి ముళ్ళు. ఆ ముళ్ళు గుచ్చుకుందంటే చాలా నొప్పి చేస్తుంది. రేగు ముళ్ళు అండి, నాకు ఆల్రెడీ గుచ్చేసింది.
ఫైనల్గా రిపేర్ చేయవలసిన పోల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, మళ్ళీ గట్టి దిగి చేలోకి అయితే వచ్చేసాం. ఈ పోల్ అయితే చేను మధ్యలో ఉంది కరెక్ట్గా. ఇది గట్టి మీద ఉంటే మాకు ఈజీగా ఉంటుంది రిపేర్ చేయడానికి. ఈ పోల్ ఎక్కాలంటే ఇప్పుడు చాలా కష్టము. ఇదిగో చూడండి, మామూలుగా పొడుగు ఉన్న కాళ్ళతో ఎక్కాలంటేనే చాలా కష్టము. అలాంటిది బురదలో తడిసిపోయిన కాళ్ళతో అయితే పోల్ అయితే ఎక్కుతున్నాడు మావాడు. ఇలా మాకైతే చాలా కష్టంగా ఉంటుందండి 33K లైన్లో కానీ 11K లైన్లో కానీ. ఇలా ఎప్పుడైనా డ్యామేజ్ వచ్చినా, ఎప్పుడు డ్యామేజ్ వచ్చినా సరే, వర్షమైనా ఏ రకంగా ఉన్నా సరే మేమైతే ఎక్కాల్సిందే పోలు. ఎందుకంటే ఈ రోజుల్లో పవర్ అనేది చాలా ఇంపార్టెన్స్ అనేది. ఆ పవర్ లేకపోతే చాలా ఇబ్బంది అయితే పడతారు. అలా ఇబ్బందులు పడకుండా ఉండాలని మేమైతే కంప్లైంట్ వచ్చిన వెంటనే అటెండ్ అయ్యి అది ఏ పొజిషన్లో ఉన్నా సరే మేమైతే కష్టపడి మేమైతే పోల్ అయితే ఎక్కి కంప్లైంట్ అయితే కంప్లీట్ చేస్తాము. ఎలాగోలా జారుతూ జారుతూ కష్టపడి అయితే మా వాడైతే పైకెక్కి క్రాసర్ మీద అయితే కూర్చున్నాడు. ఇప్పుడైతే ఆ పోలు కట్టిన బైండింగ్ అయితే ఇప్పేస్తున్నాడు. ఆ మామూలుగా టెంపరీగా ఆ టాప్ లీడ్ పాత ఇరిగిపోయింది, అది పడిపోకుండా టెంపరీగా అయితే బైండింగ్ వైర్తో అయితే కట్టాము. ఆ బైండింగ్ అయితే ఇప్పేసి ఇప్పుడైతే కొత్త టాప్ ప్లేట్ అయితే వేయాలి. ఆ బైండింగ్ ఇప్పగానే ఆ పేస్ అయితే పడి, అదిగోండి చూడండి, అది అలా పడిపోగానే లైన్ అయితే ట్రిప్ అయిపోతుంది. అలా ట్రిప్ అవ్వకుండా మేమైతే ముందుగానే బైండింగ్ వైర్ అయితే కట్టాము. అలా పేస్ టు పేస్ అయిన వెంటనే వైర్లన్నీ కూడా కట్ అయిపోతాయి. అలా కట్ అవ్వకుండా ఉండాలని ముందుగా మేమైతే జాగ్రత్త తీసుకున్నాము. అది ఇప్పుడు ఆ టాప్ ప్లేట్ అయితే తీసేసి కొత్త టాప్ ప్లేట్ వేస్తామన్నమాట.
రించా నీ దగ్గర ఎట్టుకెళ్ళలేదా?
కాకులు పిచ్చుకలు తెగరిసేస్తున్నాయి. ఎందుకంటే వాటి గూళ్ళు ఏమైనా తీసేస్తామేమో అని చెప్పి అవి భయపడిపోయి మా చుట్టూ తిరిగేస్తున్నాయి. ఎందుకంటే ఎక్కువ పిచ్చుకలు కాకులు స్తంభాల మీద ఎక్కువ గూళ్ళు పెట్టుకుంటాయి. ఇలా పక్క స్తంభం మీద గూడు ఉన్నట్టుంది, ఆ గూడు మేమేమో తీసేస్తామేమో అని చెప్పి అవి మా చుట్టూ ముట్టేస్తున్నాయి కాకులు పిచ్చుకలు. అలా మొత్తం చాలా పక్షులు అయితే ఉన్నాయి, చుట్టూ తిరిగేస్తున్నాయి అవి. మా వాడైతే టాప్ లీడ్ అయితే టాప్లో పెట్టి ఫిట్ చేసేస్తున్నాడు. ఇప్పుడు ఆ పిన్ ఉంది కదా, పడిపోయింది పక్కకి, ఆ పిన్ను తీసి ఇప్పుడున్న టాప్ లీడ్ మీద అయితే పెట్టాలి. అది పెట్టేస్తే మా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఓకే, కూడి పెట్టు పైకి.
ఇప్పుడు పైకెట్టు.
నుంచుంటావు నువ్వు, నుంచో, నిలబడు, నీకు లేకదా అలాగా.
ఇటేపు ఉండి ముందు దాని మీద ఎట్టుకో రెండు చేతులతోటి.
అలా పర్లే, లేకదో ఒక చేతి చాలా బరువు ఉంటుందని చెప్తాంలే. అంత పొడుగులు ఇస్తా అంటావా?
Very good. కింద హోల్లో పడలా.
లైన్ నువ్వు ఇలా తొయ్యాలి. హైట్ అయింది అంతే కదా, సేమ్ బోల్ సేమ్ హోలే కదా. అది పిన్ను ఇలా తొయ్యాలి.
పిన్ను కింద పట్టుకో అబ్బా, పైనను కింద పట్టుకో, పైకి ఈ చెయ్య పైకి పట్టుకో.
చెప్పను.
చాలా బరువు ఉంటుందండి అది. అది ఒక మనిషి పైకి ఎత్తి ఆ హోల్స్లో పెట్టాలంటే చాలా కష్టపడాలి. అది మనోడు ట్రై చేస్తున్నాడు, అది సెట్ అవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు అక్కడ. అది టాప్ క్లీట్ అందులో ఒక్కడ వల్ల అవ్వట్లేదని తాడుతో కట్టి లాగడానికి ట్రై చేస్తున్నాము. ఇదిగోండి తాడు పైన కడుతున్నాడు మనవాడు, కింద తాడు రెడీగా పట్టుకున్నాడు లాగడానికి. ఇప్పుడు లాగుతున్నాడు అండి తాడు లాగుతున్నాడు.
పైకి లేపాలి నువ్వు, అది పైకి లేపాలి, కొంచెం పైకి లేపాలి పిన్ను.
పైకి లేపి పెట్టాలి.
అదిగో నువ్వు పైకి లేపి తోయాలి, రెండు దూరిపోతాయి. నొక్కు.
రానా నేను ఇలా లాగితే రాదు కానీ వస్తాను నాకు.
మనోడు ఎంత ట్రై చేసినా సరే అదైతే సెట్ అవ్వలేదు. అలాగని చెప్పి ఇద్దరం లాగితే సెట్ అవుతుందని నేనైతే పైకి వచ్చాను. మేమిద్దరం పెట్టినా సరే మాకైతే ఇద్దరికి కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అది 100 స్క్వేర్ ఎంఎం కండక్టరు, అది చాలా బరువుగా ఉంటుంది. అది ఓ పక్కకి లాగేస్తుంటుంది. అలా లాగేసినప్పుడు దాంట్లో పెట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మామూలుగా అయితే పిన్ ఇప్పేసి బైండింగ్ కొట్టాలి. ఎందుకులే మామూలుగా same to same top cleat కదా సెట్ అయిపోద్దని మేమైతే అనుకున్నాం. సింపుల్ కావాల్సిన వరకు చాలా టైం అయితే పట్టేసింది. ఎన్ని ఇబ్బందులు పడినా సరే పట్టలేదు. ఎలాగోలాగైతే మేమిద్దరం సెట్ చేసేసాం. దాన్ని సెట్ చేసేసి దాని కింద బోల్ట్ అయితే బిగించేసాం. మాకైతే ఇప్పుడు టాప్ క్లీడ్ మీద పిన్ సెట్ చేయడం అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది.
రైట్ దిగిపోండి.
ఇంకా దిగిపోతామే, వర్క్ కంప్లీట్ అయిపోయింది.
లైన్ మార్చిన తర్వాత ఏ విధంగా ఉందో ఒకసారి మళ్ళీ చూపిస్తాను. అది కొత్త టాప్ క్లీట్ అలా వేసాము.
పాత తీయలేదంటే
పాత టాప్ క్లీట్ ఊడకపోవటం వల్ల అది అలా ఉంచేసాము.
నెక్స్ట్ వర్క్ ఏంటంటే ఇప్పుడు వరకు టాప్ క్లీడ్ వేసాం కదా, ఇప్పుడైతే వీక్రాసరం అయితే పక్కకైతే ఉరిగిపోయింది. ఆ వీక్రాసరం అంటే స్ట్రైట్గా చేయాలి. ఎందుకంటే పక్క ఊరిపోవడం వల్ల మూడు పేసులు కూడా పక్కకైతే వచ్చేసినాయి. అలా వచ్చి రావడం వల్ల చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. అది స్ట్రైట్గా ఉండాలి ఎప్పుడు కూడా. అది స్ట్రైట్ చేయడానికైతే మా వాడు పైకైతే ఎక్కాడు తాడు కట్టడానికి. ఆ తాడు కట్టిన తర్వాత మేమైతే ఈ పక్కకైతే లాగాలి. లాగితే అది ఇప్పుడు స్ట్రైట్గా వచ్చేస్తుంది. అది కూడా చూడండి, లాంగ్లో కనిపిస్తున్నారు కదా పోల్ మీద, అక్కడ కూడా మళ్ళీ ఇంకొక టాప్ ప్లేట్ అది వేస్తున్నారు. అలా ప్రతి చోట కూడా 33 kV లైన్లో ఎక్కడ డ్యామేజ్ అయినా సరే మేమైతే ఫస్ట్ ఎక్కడ డ్యామేజ్ అయినా చూసుకుని అప్పుడు అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాము.
మొత్తం అంతా నడలం.
బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. ఇలా గట్టిగా ఉంటుందండి, మొత్తం లైన్కి వెళ్ళిపోతున్నాం డైరెక్ట్ త్రూ.
వర్క్ చేయడం ఒక ఎత్తు అయితే నడవటం ఒక ఎత్తు అయింది.
ఇక్కడ అంతా చాలా గట్టిగా ఉందండి. ఇక్కడ
దిగు ఇంకా.
అంత గట్టిగా ఉంది నేల అంతా. ఇది
మా వర్క్ ఎలా ఉన్నా కానండి రైతులు రేపొద్దున్న వచ్చి మొత్తం పొలం అంతా తొక్కి వెళ్ళిపోయారని తిట్టుకుంటారేమో. దయచేసి మమ్మల్ని ఏమి తిట్టుకోకండి. ఎందుకంటే మేము రావాలంటే మాకు వేరే దారి ఏం లేదు కాబట్టి ఇలా చేలు నడవాల్సి వస్తుంది. అందుకనే ఈ చేను అడ్డంగా అయితే నడవడం జరుగుతుంది. మమ్మల్ని తిట్టుకోకండి, ఎందుకంటే మేము చూసుకుని నడుస్తాం.
మనోడు హుషారు ఎక్కువైంది.
పోల్లో ఎక్కేసి కానీ మట్టిలో దిగనాలండి బాబు.
అవును,
పోళ్ళు ఎన్నైనా ఎక్కి దిగేయగలం కానీ
మనోడికి ఆయాసం వచ్చిందండి.
ఈ మట్టిలో చాలా లోలు దిగిపోతున్నాయి, కాళ్ళు దిగిపోయి ఆవేశం వచ్చేస్తుంది మామూలుగా.
పని చేయి ఆయాసం వచ్చేస్తుంది, నడవడానికి ఆయాసం వచ్చేస్తుంది,
ఎన్ని పోళ్ళని ఎక్కి దిగేయచ్చు కానీ ఇలా మట్టిలో నడవడం చాలా కష్టం బాబు.
చాలా కష్టం.
ఇంకా సగం దూరం నడితే గట్టి అయితే వచ్చేస్తుంది. టోటల్గా 33 kV లైన్లో పనిచేస్తున్న మొత్తం మా లైన్మెన్లు అందరూ కూడా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని పైకి అయితే వచ్చేస్తున్నారు. ఇదిగోండి, టోటల్గా మొత్తం అందరం కూడా ఓ దుక్కు అయితే కలిసాము. ఇప్పుడు మొత్తం అందరం కూడా గట్టి పైకి ఎక్కేసి ఎల్సీ రిటర్న్ చేస్తే సప్లై అయితే ఇచ్చేస్తారు. మొత్తం అందరం కూడా ఓ దుక్కు అయితే చేరాము. చేరిన తర్వాత లైన్ ఇన్స్పెక్టర్ గారికి అయితే మేము ఎల్సీ రిటర్న్ చేస్తాము. లైన్ ఇన్స్పెక్టర్ గారు పైన ఉన్న ఆఫీసర్ గారికి అయితే ఎల్సీ రిటర్న్ చేస్తారు. అప్పుడైతే టోటల్గా సప్లై అయితే వచ్చేస్తుంది.
మొత్తానికి వర్క్ కంప్లీట్ చేయడం ఎలా ఉన్నా కానీ చేలు నడవడానికి అయితే చాలా ఇబ్బంది అనిపించింది, ఆవేశం వచ్చేసింది. స్తంభాలు ఎన్ని ఎక్కి దిగినా కానీ ఎంత ఆవేశం అయితే రాలేదు. ఈ చేలోంచి నడిచి రావడానికి అయితే చాలా ఆవేశం వచ్చింది.
రైతులందరికీ కూడా హ్యాండ్స్ అప్.
ఎందుకంటే ఈ పొలాల్లోనే వాళ్ళు పనిచేస్తారు ఎక్కువ. ఇందులో రోజు ఎక్కి దిగి ఎక్కి దిగాలంటే కాళ్ళు పనిచేయవు.
రైతులందరికీ కూడా హ్యాండ్స్ అప్.
ఇప్పుడు మా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మేము స్పాట్ ఎర్తింగ్ ఎక్కడ చేసామని మీకు డౌట్ వచ్చింది కదా. స్పాట్ ఎర్తింగ్ చేసుకోకుండా మీ తమ్మేల ఎక్కమని మీ డౌట్ వచ్చి ఉంటుంది. ఆ డౌట్ ఏం లేదండి. ఇలా చేలోకి వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎత్తలు అట్టుకెళ్ళడానికి మామూలుగా మేము మనుషులు నడిచి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మేము గట్టి దగ్గర ఉన్న పోల్ మీద అయితే మేము ఎర్తింగ్ చేసుకుని స్పాట్ ఎర్త్ దాని దగ్గర ఉన్న ముందు పోల్కి అయితే ఎర్తింగ్ చేసాము. ఆ ఎర్తింగ్ రిమూవ్ చేసి సప్లై అయితే ఇచ్చేస్తాము. సప్లై ఇచ్చిన తర్వాత టోటల్ ఎంటైర్ సబ్ స్టేషన్ అన్నింటికి కూడా పవర్ వెళ్ళిపోతుంది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. అలాగే నా వీడియోని మీరు మొదటిసారి చూసినట్లయితే కనుక నా ఛానల్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్స్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ మీద క్లిక్ చేయండి. Thank you, thank you very much.